Welcome back to my channel. ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ రేట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ అందరికీ ఉపయోగపడే లేటెస్ట్ విషయాలు చెప్తాను. సో గోల్డ్ రేట్ వచ్చేసి ఒక gram twenty four carats gold వచ్చేసి ఒక గ్రాము ఎనిమిది ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు ఉంది. సో ఒక Tola గోల్డ్ వచ్చేసి లక్ష మూడు వేల రెండు వందల యాభై డెబ్బై రూపాయలు అయితే ఉంది. And twenty two carats gold వచ్చేసి ఒక గ్రాము ఒక గ్రాము ఎనిమిది వేల ఒక వంద పదకొండు రూపాయలు అయితే ఉంది. ఒక Tola ప్రైస్ ఒక Tola ప్రైస్ వచ్చేసి తొంభై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అండ్ సిల్వర్ రేట్స్ వచ్చేసి వెండి ధర ఒక గ్రామ్ వచ్చేసి నూట రెండు రూపాయలు పాయింట్ తొంభై పైసా అయితే ఉంది. అండ్ ఒక Tola ప్రైస్ వచ్చేసి పన్నెండు వందలు. దీంట్లో approximately eleven point sixty six grams అయితే వస్తుంది. ఈ రేట్స్ హైదరాబాద్ మార్కెట్కి సంబంధించింది. మీ ఏరియాలో కొంచెం వేరియేషన్స్ ఉండొచ్చు. లోకల్ జ్యువెలరీ షాప్లో కన్ఫర్మ్ చేసుకోండి కొనడానికి ముందు. ఈ రో ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కూడా కొంచెం పెరిగాయి. బంగారంలో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఈ సమయం మంచిది. సిల్వర్ కూడా ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ ఆప్షన్స్ ఏంటి కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.